చేనేతకు రాష్ట్ర ప్రభుత్వం పునర్జీవం పోసింది. రోజురోజుకు కనుమరుగవుతున్న చేనేత రంగం అభివృద్ధికి పెద్దపీట వేసింది. చేనేత పథకాల అమలుకు ప్రభుత్వం నిధులు కేటాయించింది. దీంతో చేనేతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. చేనేత పథకాలకు ప్రభుత్వం చేయూతపై ఫోకస్. చేనేత రంగ అభివృద్ధికి ప్రభుత్వం పెద్దపీట వేసింది. చేనేత పరిశ్రమతో పాటు కార్మిక సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని నేతన్న పొదుపు, నేతన్న బీమా, నేత భద్రత, నేతన్న భరోసా పథకాల అమలుకు నల్గొండ జిల్లాకు 168 కోట్లు కేటాయించింది. దీంతో చేనేత పరిశ్రమతో పాటు చేనేత కార్మికులకు మేలు జరగనుంది. నేతను నమ్ముకొని జీవనం సాగిస్తున్న కార్మికులకు లబ్ధి చేకూరనుంది. దీంతో వస్త్ర ఉత్పత్తి పెరిగి పరిశ్రమ అభివృద్ధి దిశగా పయనిస్తుందని పలువురు చేనేత కార్మికులు పేర్కొంటున్నారు. నల్గొండ జిల్లాలో చేనేత సొసైటీలు 34 ఉండగా అందులో పనిచేసేవి 4 మాత్రమే ఉన్నాయి. జిల్లాలో మొత్తం కార్మికులు 4700 మంది ఉండగా జియో ట్యాగ్ ఉన్నవాళ్లు 2700 మంది ఉన్నారు. ఒకప్పుడు వేల మంది కార్మికులతో కలకలలాడిన చేనేత సొసైటీలో నేడు కార్మికుల సంఖ్య వందల దిగువకు పడిపోయింది. కులవృత్తిని నమ్ముకొని జీవనం సాగిస్తున్న కార్మికులకు ప్రభుత్వం భరోసా కల్పిస్తోంది. పలు సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి చేకూరే విధంగా అమలుకు సన్నద్ధమైంది. ఇందుకు సంబంధించిన నిధులను కేటాయించడంతో కార్మికులకు చేనేత పనిపై ఆసక్తి పెరిగే అవకాశం ఉంది.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన జిల్లా మంత్రులు వెంకరెడ్డి గారు, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మన చేనేత జిల్లాలో ఉన్న కార్మికుల కష్ట సుఖాలు తెలుసుకొని గత కొంతకాలం పెండింగ్లో ఉన్న నిధులని విడుదల చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం ముఖ్యమంత్రి గారికి. తర్వాత ఇప్పుడు థ్రిఫ్ట్ ఫండ్ నేతన్న చేయూత స్కీమ్లో థ్రిఫ్ట్ ఫండ్ని 3 ఏళ్ల నుండి 2 ఏళ్లకు చేయటం హర్షించదగిన విషయం. అది నేత కార్మికులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. తర్వాత కొత్త మలుపు ఏంటంటే చేనేత వృత్తిలో ఉన్న వాళ్ళంతా 60 ఏళ్ళ పైన నుంచి 80, 90, 85 ఏళ్ళు చేతనైనంత వరకు తనకు శక్తి ఉన్నంత వరకు మగ్గం నేసుకొని భక్తులు కుటుంబాలు ఉన్నాయి. వారికి ఇంతకుముందు 60 ఏళ్ళ వయసు దాటితే బీమా సౌకర్యం లేకపోయేది. చాలామంది కుటుంబాలు ఆర్థిక ఇబ్బందులు పడి భార్య పిల్లల మీద ఆధారపడ్డ పిల్లలు బతకడం కూడా కష్టంగా ఉండేది. ఇప్పుడు వయసు లిమిట్ తీసేసినందుకు ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్టే నూలు రసాయనాల మీద వాడకంపై ఇదివరకు అనేక కండిషన్లతోని విడుదల చేసేది. ఇప్పుడు ఎవరైతే వాస్తవంగా నేస్తుండ్రో వాళ్ళని చేనేత శాఖ నుంచి జౌళి శాఖ వాళ్ళు సర్టిఫై చేసినాక 18,000 జమ చేయటం, తర్వాత సహాయకుడికి 16,000 ఇవ్వటం హర్షించదగ్గ విషయం. ఇదంతో ఆ కుటుంబానికి ఉపయోగకరంగా ఉంటుంది. ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం. దాంతోపాటు జియో టాగ్ నెంబర్ కూడా లేటెస్ట్గా మళ్ళీ చేనేత వృత్తిలోకి వచ్చిన కార్మికులందరికీ ఎప్పటికప్పుడు పరిశీలించి వాళ్ళకి జియో టాగ్ నెంబర్ ఇస్తే వాళ్ళ జీవనోపాధికి మంచిగా అనుకూలంగా ఉంటుంది. కొత్త వాళ్ళకు ప్రభుత్వం అవకాశం ఇచ్చినట్టు ఉంటుంది. ఆ వసతిని కూడా ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి. దాంట్లో ముఖ్యంగా మన జిల్లా మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కృషి చేస్తారని కృషి చేయాలని మనవి చేస్తున్నాను. ప్రభుత్వం ఈ స్కీములు ప్రకటించినందుకు చేనేత కుటుంబాల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
చేనేత కార్మికులకు సామాజిక భద్రత కల్పించేందుకు నేతన్న పొదుపు కింద ప్రభుత్వం 30 కోట్లు కేటాయించింది. హ్యాండ్లూమ్కు 15 కోట్లు, పవర్లూమ్కు 15 కోట్లు కేటాయించారు. కార్మికుడు తన వాటా కింద 1200 కేటాయిస్తే 2400 రూపాయలు అనుబంధ కార్మికుడు కేటాయిస్తే 1600 రూపాయలు ప్రభుత్వం చెల్లిస్తుంది. దీంతో ఈ పథకం ద్వారా కార్మికుడికి, అనుబంధ కార్మికులకు లబ్ధి చేకూరుతుంది. చేనేత కార్మికుడు ఏ కారణం చేతనైనా మృతి చెందితే కుటుంబంలోని నామినీకి 5 లక్షలు చెల్లిస్తారు. ఈ పథకం 18 నుంచి 59 సంవత్సరాలు ఉన్న కార్మికులకు ఎల్ఐసి ద్వారా, 59 సంవత్సరాలు పైబడిన కార్మికులకు జీజీఏఓ ద్వారా బీమా సొమ్ము చెల్లిస్తారు. ఇందుకోసం 5,25,00,000 రూపాయలను ప్రభుత్వం కేటాయించింది. ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలతో కార్మికులకు మేలు జరుగుతుంది. చేనేతను నమ్ముకొని జీవనం సాగిస్తున్న కార్మికులకు నేతన్న భరోసాతో లాభం చేకూరుతుంది. ప్రభుత్వం ప్రతి కార్మికునికి బీమా వర్తింపజేయడంతో చేనేత కార్మికులతో పాటు యజమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ మేరకు చేనేత పవర్లూమ్ కార్మికులు సంబరాలు చేస్తూ ముఖ్యమంత్రితో పాటు మంత్రుల ఫ్లెక్సీలకు పాలాభిషేకం చేసి సంతోషాన్ని వ్యక్తం చేశారు.
తెలంగాణ గవర్నమెంట్ రెండో ఏడాది కాలంలో ఏర్పడిన ఈ కొత్త ప్రభుత్వం పద్మశాలీలకు, చేనేత కార్మికులకు థ్రిఫ్ట్ ఫండ్ నిధులు విడుదల చేయడం శుభదాయకం. వారికి రాష్ట్ర గవర్నమెంట్కు చేనేత కుటుంబాల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారికి నా యొక్క ధన్యవాదాలు. మరియు చేనేత కార్మికుల భవిష్యత్తు దినదిన గండంగా మారింది. ఉన్న పరిస్థితుల మేరకు ఈ యొక్క తెలంగాణ గవర్నమెంట్ కానీ, పోయిన పాత గవర్నమెంటు, ఇప్పుడు వచ్చిన గవర్నమెంటు చేనేత కార్మికులకు ఎలాంటి వాళ్ళ జీవన పరిమాణం ఏం చేస్తే బాగుపడుతుంది అనేది వాళ్ళ గురించి ఆలోచన చేయకుండా వాళ్ళు తృప్తి పండు చేసిర్రు. వీళ్ళు ఏడాది తర్వాత తృప్తి పండు మళ్ళీ వీళ్ళు విడుదల చేయడం అదొక్కటే భాగంగా పెట్టుకొని అది చేసినా వీళ్ళ జీవితాలు బాగుపడతాయి అనే ఉద్దేశంతోనే చేసిర్రు. అలా చేయడం వల్ల చేనేత కుటుంబాలు కానీ చేనేత కార్మిక లోకం ఏ రోజు ఎక్కడేసిన గొంగడి అక్కడనే ఉంటుంది. ఇది చేనేత కార్మిక లోకానికి కావాల్సింది కాదు. వారి సమగ్రంగా పూర్తి చేనేత వర్గం ఏ రకంగా బాగుపడాలి, వారి యొక్క బాధలు ఏ రకంగా నివృత్తి అవుతాయి, వారి యొక్క జీవన పరిమాణం ఏ రకంగా మెరుగుపడుతుంది అనేది ఈ యొక్క తెలంగాణ ఉన్న గవర్నమెంట్ ఆలోచన చేయాలి. వారికి కావలసిన నిధులు, వారికి ఒక ప్రత్యేకమైన ఒక బ్యాంకు, ఒక 1000 కోట్లతో బ్యాంకు ఏర్పాటు చేసి వారికి ప్రత్యేకమైన నిధులు కేటాయించి ప్రతి ఒక్క కార్మికునికి కావలసిన పెట్టుబడిని ఇచ్చి వారికి ఆదుకోవడం తక్షణ మార్గం. కానీ ఈ యొక్క థ్రిఫ్ట్ ఫండు ఏదో వృత్తా సాయం చేస్తే వారు బాగుపడే పరిస్థితి కాదు. దీన్ని సమగ్రంగా ఆలోచించాలి. మరియు ఇంకొక పాయింట్, మెయిన్ పాయింట్ ఏంటంటే వృద్ధాప్య పెన్షన్ చేనేత కార్మికులకు 50 ఏళ్లకు వృద్ధాప్య పెన్షన్ ఇస్తారు. కానీ వితంతువులకు 50 ఏళ్ళు వృద్ధాప్య పింఛన్ని ఎమ్మటే ఇది ట్రాన్స్ఫర్ అవుతలేదు. దీన్ని గమనించి స్టేట్ గవర్నమెంటు 50 ఏళ్ళు వృద్ధాప్య పింఛన్ తీసుకునే చేనేత కార్మికుడు చనిపోతే ఎమ్మటే భార్యకు ఇది ట్రాన్స్ఫర్ అయ్యేటట్టు చూడాలి. ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఇది తక్షణమే ఇది అమలు చేయాలని రాష్ట్ర గవర్నమెంట్ సవినయంగా మనవి చేస్తున్నాను.
అయితే ప్రభుత్వాలు మారినప్పుడల్లా పథకాల పేరు మార్చి నిధులు మంజూరు చేస్తున్నట్లు ప్రకటనలు తప్ప నిధులు మంజూరు చేయడం లేదని, ప్రభుత్వం ప్రకటనలతో ఊరుకోకుండా నిధులు మంజూరు చేయాలని పలువురు చేనేత పవర్లూమ్ కార్మికులు డిమాండ్ చేస్తున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా చేనేత కార్మికులకు సంబంధించిన అన్ని పథకాలకు పేర్లు మార్చడమే తప్ప ఆ పథకాల అమలు విషయంలో చిత్తశుద్ధి లేకుండా మరి ప్రభుత్వం దాదాపు ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా మరి చేనేత ఉత్సవాలు నిర్వహించడమే తప్ప చేనేత కార్మికులకు సంబంధించిన ఏ నిధులు స్పష్టంగా విడుదల చేయకపోవడం, గత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి థ్రిఫ్ట్ ఫండ్ పథకమే కానీ చేనేత మిత్ర పథకమే కానీ ఏ పథకానికైనా కూడా ఈ రోజు వరకు కూడా స్పష్టంగా నిధుల కేటాయింపు జరగకపోవడం, మరి రాష్ట్రంలో ఉన్నటువంటి చేనేత కార్మికులకు గత ప్రభుత్వం కూడా మరి ఐడెంటిఫికేషన్ జియో ట్యాగింగ్ కంప్లీట్ చేయని సందర్భంలో అనేక సార్లు కాంగ్రెస్ పార్టీ పక్షాన కూడా ఆనాడు పోరాటం చేసిన సందర్భం ఉంది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పటికైనా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చేనేత కార్మికులను పూర్తిగా గుర్తించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో చేనేత కార్మికులకు ఎక్కువ రెట్టింపు సంఖ్యలో ఉన్నటువంటి మరగమగ్గాలకు కూడా ఇండస్ట్రీకి కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఎటువంటి పథకం లేదు. పొరుగున ఉన్న తమిళనాడు, కర్ణాటక, కేరళ రాష్ట్రాల్లో, గుజరాత్ రాష్ట్రంలో కూడా ప్రభుత్వం పవర్లూమ్ పరిశ్రమను పెద్ద ఎత్తున మద్దతు చేసి అక్కడ ఉన్నటువంటి పవర్లూమ్ వ్యవస్థని ముందుకు తీసుకెళ్లి కార్మికులకు, చేనేత కళాకారులకు మరి పని కల్పిస్తున్న పరిస్థితి ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మరమగ్గాల విషయంలో ఆనాడు కేటీఆర్ గారు అక్కడ ఉన్నటువంటి సిరిసిల్లకే అటువంటి పథకాన్ని పరిమితం చేసి మరి అది రాష్ట్ర వ్యాప్తంగా జరగకుండా చేస్తే ఇప్పుడున్న ప్రభుత్వం రాష్ట్రంలో ఎవరికి మరి ఆ ఉపాధి కల్పించే మార్గంగా మరి ప్రభుత్వం నిర్ణయం తీసుకోకపోవడం, మరి చేనేత బతుకమ్మ చీరలు బంద్ అయ్యి మరి 2 సంవత్సరాలు అయినప్పటికీ దానికి రెట్టింపు పని కల్పిస్తామని ఒక కొత్త పథకాన్ని తీసుకొచ్చి ఈ రోజు వరకు కూడా అమలు కాకుండా ఉండడం వల్ల ఇవాళ మరమగ్గాల ఇండస్ట్రీ పూర్తిగా స్తంభించింది. కోట్లాది రూపాయల సరుకు నిల్వ వేరకపోయింది.
రాష్ట్ర వ్యాప్తంగా మరి చేనేత మరమగ్గాల కార్మికులు ఆత్మహత్యల వైపు అడుగులు వేస్తూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణమే స్పందించి బడ్జెట్లో ఏదైతే కేటాయింపులు జరిపిర్రో అవి స్పష్టంగా నిధులు వెంటనే మంజూరు చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అదే సందర్భంలో డిమాండ్ కూడా చేస్తూ ఉన్నాం.